పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపించాడు కొవ్వలి గ్రామానికి చెందిన నవయువ ఎస్ఐ చక్రధర్రావు. సాధారణమైన కౌలు రైతు కుటుంబంలో జన్మించి వ్యవసాయమే జీవనాధారంగా ఉంటూ నేటి యువతకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. కానిస్టేబుల్గా పనిచేస్తూ గమ్యం ఇక్కడితో ఆగకూడదని ఇటీవల జరిగిన సివిల్స్ పరీక్షలు రాసి ఎస్ఐ పోస్టుకు ఎంపికైన కౌలు రైతు కొడుకుపై ELURU NEWS ప్రత్యేక కథనం. దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో నిరుపేద కుటుంబానికి చెందిన దొంగల చక్రధర్రావు ఎస్ఐ సివిల్స్ పరీక్షలో ఎస్ఐగా సెలెక్ట్ అయ్యాడు. మండలంలోని కొవ్వలి గ్రామానికి చెందిన కౌలు రైతుగా కూలి పనులు చేస్తూ జీవనం సాగిస్తూ దొంగల మురళీకృష్ణ లక్ష్మీదుర్గల కుమారుడు దొంగల చక్రధర్రావు ఇంటర్ పూర్తి చేసి డిఈడి పూర్తి అవ్వగానే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఏలూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో కానిస్టేబుల్గా ఉద్యోగం పొందాడు. తన భార్య దొంగల కనకదుర్గ తన కుమారుడు తేజశ్రీ రుద్విక్ తోడ్పాటుతో సహకారంతో పట్టుదల ప్రణాళికతో కానిస్టేబుల్గా దొంగల చక్రధర్రావు పనిచేస్తూనే ప్రైవేటుగా డిగ్రీ చదువుతూ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నెలలో ప్రభుత్వం నిర్వహించిన ఎస్ఐ సివిల్స్ పరీక్షలు రాసి డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన ఎస్ఐగా ఎంపికయ్యాడు. కానిస్టేబుల్గా పనిచేస్తున్న కాలంలో పరీక్ష రాసే చేతికి విధుల్లో తీవ్ర గాయం కావడంతో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎస్ఐకు ఎంపిక కావాలనే పట్టుదలతో మరో చేత్తో పరీక్ష రాసేందుకు ప్రాక్టీస్ చేసి మరో చేత్తో పరీక్ష రాసి ఎస్ఐగా ఎంపిక కావడం విశేషం. ఈ సందర్భంగా పలువురు చక్రధర్రావును అభినందించారు.
నమస్కారం అండి. నా పేరు దొంగల చక్రధర్రావు. మాది కొవ్వలి గ్రామం, దెందులూరు మండలం. నేను రెండు వేల పద్దెనిమిది కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యానండి. ప్రస్తుతం నేను ఏలూరులో విధులు నిర్వహిస్తున్నాను ఎస్పీ ఆఫీస్లో. నేను కానిస్టేబుల్ సెలెక్ట్ అయిన తర్వాత నుంచి ఖచ్చితంగా పై స్థాయికి వెళ్ళాలి, ఇంకా ఎక్కువ మందికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఎస్ఐకి ఖచ్చితంగా నేను జాబ్ కొట్టాలని అప్పుడు నిర్ణయించుకున్నానండి. అయితే నేను అప్పటికి నాకు డిగ్రీ అయితే నాకు పూర్తి అవ్వలేదు. ప్రైవేట్గా డిగ్రీ కంప్లీట్ చేసి రెండు వేల ఇరవై రెండులో పడిన ఎస్ఐ నోటిఫికేషన్ ప్రజెంట్ నేను three days result three days back result వచ్చిందండి. దాంట్లో నేను ఎస్ఐ సివిల్కి సెలెక్ట్ అయ్యానండి. చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మా అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి కౌలు రై కౌలు వ్యవసాయం చేసి నన్ను పెంచారండి. వాళ్ళ వాళ్ళ మొహంలో చిరునవ్వు చూడడం నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ఖచ్చితంగా నా ఖచ్చితంగా నా వంతుగా సమాజ సేవ చేస్తానండి. ప్రతి ఒక్కరికి నా స్థాయిలో నేను మేలు చేస్తానని ఈ సందర్భంగా చెప్తున్నానండి. అదేవిధంగా యువత చాలామంది చాలామంది పై స్థాయికి వెళ్ళాలని, మంచి ఉద్యోగాలు సాధించాలి, గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించాలని కలలుకంటూ ఉంటారండి. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పేదరికం మరేమన్నా మరేమన్నా కారణాలు అయితే అడ్డేం కాదండి. ఖచ్చితంగా పట్టుదలతో మనకి మనకున్న సోర్స్ని వాడుకుని ముందు ఖచ్చితంగా పట్టుదలతో ముందుకు వెళ్తే ఏదైనా సాధించవచ్చు, దాంట్లో సందేహం ఏం లేదండి. నాకు ఖచ్చితంగా ఇన్స్పిరేషన్ చాలామంది నాలో చాలామంది ఉన్నారండి. ముఖ్యంగా అంబేద్కర్ లాంటి వాళ్ళు చాలా బడుగు బడుగు వర్గాలుగా వాళ్ళు పుట్టి చాలా పై స్థాయికి వెళ్ళారండి. వాళ్ళు సాధించిన విజయంతో పోలిస్తే అది పెద్ద విజయం కాదు. అలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే మనం చాలా వాళ్ళ అంత స్థాయిలో వాళ్ళు సాధించగలిగినప్పుడు మనం సాధించ పెద్ద ఇదేం కాదు, ఖచ్చితంగా మనం సాధించ సాధించవచ్చని అక్కడ కలుగుతుందండి. నాకు లాస్ట్ ఇయర్ చేతికి సర్జరీ అయిందండి. చేతికి సర్జరీ అయిన తర్వాత నాకు ఖచ్చితంగా ఎస్ఐ అవ్వలేను, ఎందుకంటే ఇలా యాక్సిడెంట్ అవ్వడం, ఇలాగ సర్జరీ అవ్వడం వల్ల ఎస్ఐ ఖచ్చితంగా అవ్వలేను. ఎందుకంటే రాయలేని పరిస్థితి కుడి చేతితో, నేను నా కుడి చేతి వాటమండి, మొత్తం రాయలేని పరిస్థితి. అప్పుడు నేను అనుకున్నాను ఎలాగా అసలు అవ్వదేమనుకున్నానండి. ఖచ్చితంగా నేను మరోసారి లేదు, ఖచ్చితంగా పట్టుదలతో చేద్దామని ఉద్దేశంతో నా లెఫ్ట్ హ్యాండ్తో రాయడం ప్రారంభించానండి. లెఫ్ట్ హ్యాండ్తో కూడా రాయడం నేర్చుకుని అదేవిధంగా ఫిలిమ్స్ ఎగ్జామ్ ఫస్ట్ మూడు ఉంటాయండి, prelims, events, mains. Prelims exam నేను నా ఎడమ చేత్తోను కుడి చేత్తోను దాదాపుగా రాశానండి. అలా తర్వాత రెండు చేతులతో రాయడం ప్రారంభించాను. మెయిన్స్ అయితే కుడి చేతితో రాశానండి. అలా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, నేను అవ్వాలనుకుని ఒకసారి డిసైడ్ అయిపోయాను. సో నాకు చెయ్యి నాకు చెయ్యి అనేది నాకు అడ్డం రాకూడదు, అందుకే నా ఎడమ చేత్తో కూడా నేను రైటింగ్ నేర్చుకున్నానండి. యువత ఖచ్చితంగా మీరు అనుకున్న గోల్స్ సాధించగలరండి. పట్టుదలతో ఖచ్చితంగా ట్రై చేయండి.
మీ నాన్నగారి బ్యాక్గ్రౌండ్?
మా నాన్నగారు వ్యవసాయ కూలీ అండి. మాకు పెద్ద పొలం కూడా ఏం లేదండి. చిన్నప్పటి నుంచి నన్ను వ్యవసాయ కూలీగా ఆయన పని, అమ్మా నాన్నలు ఇద్దరు కూడా వ్యవసాయ కూలీగానే వెళ్ళి నన్ను చదివించారండి. నేను డిగ్రీ కూడా ప్రైవేట్గా చేశాను. ప్రజెంట్ ఎస్ఎస్సీలో సెలెక్ట్ అయ్యాను.